Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, చిరంజీవి పోటీలో లేకుంటే ఇది పరిస్థితి అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, చిరంజీవి సినిమాతో పోటీగా రాకుంటే బాలయ్య బాబు సినిమా ఒకటి వస్తుందని నందమూరి కార్యకర్తలకు కూడా తెలియదు. అది బాలయ్య స్టార్డమ్. అందుకే పనిగట్టుకొని చిరంజీవి సినిమాతో పోటీ అనే ప్రచారం కల్పించుకొని మరీ వస్తుంటాడు బాలయ్య బాబు. ఒక బాలయ్య బాబు అనే కాదు, తెలుగు మార్కెట్లో రజనీకాంతం సార్ అంకుల్ పరిస్థితి కూడా సేమ్ టు సేమ్ అంతే. మొన్న చూసాం కదా, బోలా శంకర్కి పోటీగా జైలర్ సినిమా వస్తుందని యాంటీ ఫ్యాన్స్ ఇంకా ఎల్లో మీడియా ఎంత హడావిడి చేశాయో. పుట్టుకతోనే తామంతా తమిళ సాంబార్ రజనీకాంతం అంకుల్కి వీరాభిమానులం అయినట్టు అబో ఏం కటింగ్లు ఇచ్చారు. పైపెచ్చు లెజెండ్ మెహరనీయా తీసిన బోలాశంకర్ ఫ్లాప్ టాక్ తెచ్చుకోవడంతో ఇక జై రజనీకాంతం అంకుల్, జై సాంబార్ తలైవా అంటూ ఒక రేంజ్లో హడావిడి చేశాయి ఎల్లో మీడియా ఇంకా యాంటీ బ్యాచ్. ఇక ఈరోజు లాల్ సలాం అనే రజనీకాంతం అంకుల్ సినిమా రిలీజ్ అయిందన్నమాట. షాక్ అవ్వకండి, నిజంగానే రిలీజ్ అయింది ఈరోజు. కావాలంటే మీ ఊర్లో పోస్టర్లు చూడండి. కాకపోతే అది రిలీజ్ అయినట్టు ఎవరికీ తెలియదు, అదే మ్యాజిక్. ఎందుకంటే పోటీలో చిరంజీవి సినిమా లేదు కదా పబ్లిసిటీ తెచ్చుకోవడానికి. లాల్ సలాం ఎలా ఉంది అనే విషయం పక్కన పెడితే కనీసం రిలీజ్ అయిన విషయం కూడా ఎవరికీ తెలియకపోవడం అనే అంశం చూస్తే బాలయ్య బాబు ఎందుకు పనిగట్టుకొని చిరంజీవి సినిమాలతో పాటు వస్తాడో ఇట్టే అర్థమైపోతోంది అని అభినందిస్తున్నారు ట్రేడ్ పండితులు. ఇక ఇంకో మ్యాటర్ ఏంటంటే రజనీకాంతం అంకుల్ పైకి కనబడడు కానీ భలే ఇన్సెక్యూర్ గాడు. ఫిల్మ్ ఇండస్ట్రీకి చెందిన తన కొలీగ్ మెగాస్టార్ చిరంజీవికి పద్మ విభూషణ్ అవార్డు వస్తే కనీసం విష్ కూడా చేయలేదు. అదే ఈ రజనీకాంతం అంకుల్కి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వస్తే చిరంజీవి మనస్ఫూర్తిగా తన అభినందనలు తెలిపాడు. ఒక రజనీకాంతం అంకులే కాదు, ఆ కమలం హాసన్ అంకుల్ కూడా అంతే, కనీసం విష్ చేయలేదు మన తెలుగోడు చిరంజీవికి. Rajinikantham Robo cinema Telugu pre release ఈవెంట్ని తన ఈవెంట్ లాగా చేశాడు చిరంజీవి. కానీ చిరంజీవి సైరా సినిమా తమిళ్లో రిలీజ్ చేస్తుంటే రజనీకాంతం అంకుల్ రాలేదు సరికదా, కనీసం సినిమా గురించి ఒక్క ముక్క కూడా ఎక్కడా చెప్పలేదు. ఎంతసేపు తెలివిగా మన తెలుగు హీరోలను వాళ్ళ డబ్బింగ్ సినిమా పబ్లిసిటీల కోసం వాడుకుంటారే తప్పిస్తే మన తెలుగు హీరోలపైన ఎప్పుడూ ఏడుపే సాంబార్ స్టార్స్కి. ఏది ఏమైనా మన సినిమాలను సాంబార్ తంబీలు తిప్పి కొడుతున్నట్టే మన తెలుగోళ్ళు కూడా సాంబార్ సినిమాలను తిప్పి కొడితే తప్ప వాళ్ళకు బుద్ధి రాదు అని వాదిస్తున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.